జీడిమెట్ల పిఎస్ పరిధిలో దొంగతనానికి గురైన సెల్ ఫోన్లను గుర్తించి వాటిని స్వాధీనం చేసుకుని బాధితులకు అందజేసిన బాలానగర్ డీసీపీ బాలానగర్ జోన్ డీసీపీ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వివిధ కారణాల వలన సెల్ ఫోన్ పోగొట్టుకున్నా లేదా దొంగతనాలు జరిగినా వాటిని అరికట్టడానికి సిఈఐఆర్ పోర్టల్ను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ పోర్టల్లో రిపోర్ట్ చేసుకున్న బాధితుల యొక్క సెల్ ఫోన్స్ ను జీడిమెట్ల క్రైమ్ సిబ్బంది ఇరవై ఎనిమిది సెల్ ఫోన్లను రికవరీ చేసి వారికి అందజేశారు. వాటి యొక్క విలువ దాదాపు ఐదు లక్షల రూపాయలుందని బాలానగర్ డీసీపీ తెలిపారు. సెల్ ఫోన్లు తిరిగి పొందిన ఆనందంతో జీడిమెట్ల పోలీస్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపిన బాధితులు.
జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూడమ్మా, ఇటు చూడమ్మా.
ఎలా పోగొట్టు అటు చూడమ్మా.
ఇక్కడ ఉన్నాడు మా
ఇవాళ ఈనాడులో మీదే వస్తుంది మా పేపర్.
Thanks చెప్తలేదు.
చెప్పలేదు, చెప్దాం అనుకున్నాం సార్.
Okay, yes, next కూడా నెక్స్ట్ కూడా పిలువు. దా కనకాయ నరా.
సంజయ్ కుమార్.
ఓకే సార్, మీరందరికీ మీ ముందు ఇంత మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మన group అందరికి కూడా నా తరఫున ధన్యవాదాలు sir.
సంతోషం, thank you, thank you, thank you.
Thank you.
ఆ ఓటీపీని కూడా సిఐఆర్ పోర్టల్లో మళ్ళీ మనం నమోదు చేయాలి. అప్పుడు మీరు ఏ మొబైల్ అయితే పోగొట్టుకున్నారో ఆ మొబైల్ లాక్ అయిపోతుంది, దాన్ని ఎవరు వాడడానికి అవకాశం ఉండదు. మళ్ళీ ఎవరైనా కానీ ఆ మొబైల్ వాడడానికి ప్రయత్నం చేసి దాంట్లో కొత్త సిమ్ వేసినట్టయితే కనుక ఇమ్మీడియట్గా మీరు ఏదైతే ఆల్టర్నేటివ్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా ఒక నెం ఒక మెసేజ్ వస్తుంది. దాంతో మనం ఆ ఫోన్ని ట్రాక్ చేసి పట్టుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఎవరైతే ఫోన్ పోగొట్టుకున్నారో లేదా ఫోన్ యొక్క దొంగతనానికి గురైనారో వాళ్ళు ఇమ్మీడియట్గా మీకు కుదిరితే మీరు సిఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకోండి, లేదంటే మీరు పోలీస్ స్టేషన్కి రండి. ఒక ఐడి కార్డు, ఒక ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబరు, పాత మొబైల్ నెంబరు, ఐఎంఈఐ నెంబర్ తీసుకొని రండి. మేము తప్పకుండా మీ మొబైల్ పొందడానికి, మీ మొబైల్ మళ్ళీ తిరిగి మీరు పొందడానికి మేము సహాయం చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఈ మొబైల్స్ దాదాపుగా ఏవైతే దొంగిలించబడినాయో ఆ మొబైల్స్ జగదీష్ మార్కెట్కి వెళ్ళి అక్కడి నుంచి వేరే రాష్ట్రాలు కూడా, ఇప్పుడు కూడా మనం చూసినట్టయితే ఇరవై ఎనిమిదిలో కూడా మనం బీహార్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ఆ ఫోన్లు పట్టుకొని తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఆ ఫోన్లు ఎక్కడెక్కడికో పోయే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇమ్మీడియట్గా వస్తే కనుక మేము ఆ మొబైల్లో ఎవరైనా వాడడానికి ట్రై చేస్తే దాన్ని పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ పని చేయండి, మీ మొబైల్ మీరు తిరిగి పొందండి. అదే కాకుండా ఆ మొబైల్లో రిమోట్ యాక్సెస్ యాప్స్ వేసి మీ కదలికలు కానీ, మీ విలువైన సమాచారాన్ని కానీ, మీ పర్సనల్ డేటాని కానీ వాళ్ళు తస్కరించే అవకాశం ఉంది కాబట్టి మీరు పాత మొబైల్స్ కొనడానికి ఎవరో కూడా ఆలోచించకండి, ప్రయత్నించకండి. మీరు స్టేటస్ తెలుసుకోవచ్చు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల కాలంలో పోగొట్టుకున్న ఒక ఇరవై ఎనిమిది మొబైల్స్ ఇప్పటి వరకు ఈరోజు రికవరీ చేయడం జరిగింది. వాటిని ఈరోజు మనం ఎవరైతే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ మొబైల్స్ అందించడం జరుగుతూ ఉంది. గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో వారందరినీ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వారికి వారి మొబైల్ని మళ్ళీ తిరిగి ఇచ్చే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఎవరైతే మొబైల్స్ పోగొట్టుకున్నారో లేదా ఎవరి ఎవరి మొబైల్స్ అయితే దొంగిలించబడ్డాయో వాళ్ళకి మేము ఇచ్చే సూచనలు ఏంటంటే, మొదట మీ మొబైల్ పోగొట్టుకోగానే ఒకవేళ మీరు గనక టెక్నాలజీ మీకు ఐడియా ఉంటే గనక సిఈఐఆర్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ మీ పాత మొబైల్, మీ మొబైల్ పోగొట్టుకున్నప్పుడు లేదా తస్కరించబడ్డప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వడం, దాంతోపాటుగా ఐఎంఈఐ నెంబర్, మీరు ఆ మొబైల్కి ఒక ఐఎంఈఐ నెంబర్ ఉంటుంది, స్పెషల్ నెంబర్, అది అప్లోడ్ చేయటం. తర్వాత మీ ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఫోటో ఓటర్ ఐడి కానీ, ఇలాంటిది ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ దాంట్లో అప్లోడ్ చేయటం. తర్వాత ఇవి చేయడం, దాని తర్వాత కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఏ లిమిట్స్ వస్తుంది అలాగ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయటం. లేదంటే పోలీస్ స్టేషన్కి వస్తే మేమే మీ తరపున ఇవన్నీ చేస్తాము, మీ అప్పుడు mobile number, I M E I number, I D proof తీసుకొస్తే మేమే సిఐఆర్ పోర్టల్లో వీటన్నిటిని అప్లోడ్ చేసి దానికి ఒక పోలీసు కంప్లైంట్ నెంబర్ ఒకటి జనరేట్ అవుతుంది. ఆ నెంబర్ కూడా అదే పోర్టల్లో అప్లోడ్ చేసి ఆ నెంబర్ ఇస్తాం మీకు. తర్వాత మీరు ఒక ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ మీది కానీ మీ బంధువులది కానీ.